తలుపు అమ్మా,
అమ్మో మా అమ్మ అండి, మా నువ్వు వెళ్ళయ్యా, నువ్వు వెళ్ళి ఏదో ఒకటి చెప్పొస్తాను.
ఏమవుతుందో తలుపు తలుపు
అమ్మ మా అమ్మ
తలుపు.
అమ్మ అమ్మ
ఏందమ్మా వాణ్ణి చూసి ఒళ్ళంతా మర్చిపోయి కులుగుతున్నావు?
ఎవరు
ఎవరు ఇప్పుడు ఇక్కడ ఉందో? ఎవరు?
ఎవరు లేరమ్మా, నేనే రెండు గొంతులు మార్చి సాధన చేస్తున్నానమ్మా.
నిజమా? అరే కళ్ళు మూసుకొని గంగలో కాదురా, వచ్చే దోవలో వాగుంది, అందులో దూకితే పేరా వదిలిపోయేవాడు. అమ్మాయిని చూడటం మేసాల మలేయటం, నన్ను చూడటం ఏ కంచాల కింద మంచాల కింద దొరబట్టం. వచ్చిన కొత్తలో ఎట్టుండేవాడు, తిరణాలకు పోయే గుర్రంలాగుండేవాడు. ఇప్పుడేముంది, తిరగలు మోసే గాడిదలాగున్నాడు. ఒరే అమ్మాయి దగ్గరే ఉందిరా, ఉన్న ఇజ్జంతా నా దగ్గర ఉంటేను ఓపుకుంటే సత్తెనపల్లిలో కాపురం పెడదాం రారా, నీ నాశనం నీకు రాను. అమ్మ మాదా కావాలంటే మా ఆయన నీకు ఎదురుపడలేదని మేము జనం మీద పడి బతుకుతుంటే ఈడేంది మా మీద పడి బతుకుతున్నాడు, ఈ నాశనం వీడికి రాను. ఒరే చివరికి మా ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏం గట్టి పట్టుద్దో తెలుసురా? గురక దగ్గులు, గుండె వ్యాధులు, నోటిపోతలు వచ్చి గుండె దగ్గర లాక్కొని మరీ గీక్కొని సావాలరా. ఈ మధ్య లైట్ అనేది వచ్చిందిరా, వస్తే ఏకంగా పైకి పోవటమే. ఇంటి ఇలవరస పంటి పలవరస తెలిసిన మీ ఇంటి వరస దేవరకొండ నరసని ఇప్పుడు తెలిసింది ఈ వరస నాకు. ఎద్దుకు చెప్పవచ్చు, ఎనబోతుకు చెప్పవచ్చు, కానీ ఆ మొద్దుకు చెప్పలేము. 90 ఏళ్ళ దాకన్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి చెబితే వీడికి ఏమన్నా సిగ్గా శరమా? ఇట్టాటోడేనంట. చేసుకున్న పిల్లల్ని చెంగు పట్టుకొని అడుక్కుంటుంటే ఉంచుకున్నా ఒక పిల్లలు లేరని కాశీకి పోయాడంట. వీడు నాశనం, వీడికి రాను. వరే అరే ఆహా, అరే ఏం చూస్తున్నావురా? కల్తీ ఇత్తనాల రైతులు చేత తన్నులు తినేవాడు సూప్కి నీ సూప్కి ఏం తేడా లేదు, నీ నాశనం నీకు రాను. అసలు వాడు నవ్వు చూసారా ఎట్లా ఉందో? 3 అంశాల మందు కోసం తీర్పు చెప్పే పెద్ద మనిషి నవ్వుతాడే, అట్లా నవ్వుతున్నాడు. ఈ నాశనం వీడికి రాను. ఒరే కమిటీ వాళ్ళందరూ నీ కోసం కనిపెట్టుకున్నారు, కళ్యాణ మండపం మొత్తం శుభ్రం చేసే మనిషి కావాలంట. అరే చెప్పారు శ్రీనివాసరావు గారు, వాళ్ళందరూ చెప్పారు రోజుకు 300 ఇస్తారా పోరా, నీ నాశనం వీడికి రా, ఇక్కడ కనిపెట్టుకోండి రా, అమ్మవారు మహిమ గల అమ్మవారు రా, ఇట్లన్నా బాగుపడతావు, నీ నాశనం నీకు రాను. ఒరే సిగ్గు లేదురా, సిగ్గు శరీరం లేకుండా నన్నాళ్ళు బతుకుతావురా, బతుకుతావు.
వెళ్ళిపోయింది ముండా. వచ్చేవాడు ఒకడు చంపేసేవాడి. నీ బుద్ధి ఇంత బుద్ధిరేమిటయ్యా? దేశానికి పడుకొచ్చే రాజులంతా వస్తున్నారు, కానీ ఎలాంటి ముండలకు మాత్రం సాగు రావటం లేదయ్యా. అలా దివ్యస్థలంభకు తిరుపతి కోటి మూకల బాగు గల్పినా హంసతూలిక తల్పందునందున జడునల్లులను సృష్టి చేసినావు. ప్రీతిని నింపుడు అయ్యా, ప్రీతిని నింపుడు గులాబీ చెట్టు నాకు మోటి మించిన నల్లు సృజించిన ప్రభువుల మందిర ప్రాంగణమున మూర్ఖవేత్రహస్తులను కల్పించినావు. సౌఖ్యముల కాకరములైన కానియుగా వికలమెత్తుడు పెంచెడు వేశ్యమాతలను మహాపిశాచముల కాగోచినావు కదరా. వృధగాడు అయ్యా, వృధగాడు నీ తెలివి కాలిపోను.
పరమేశ్వర, చింతామణి చెప్పిన సలహా మీరకు అయ్యా ఆ దూరమండల మూర్తిని తీసుకుని వచ్చి ఈ శ్రీహరి భార్య నుండి నన్ను నేను రక్షించుకునలేను. ఈ నా ప్రయత్నములు నాకు తోడుగా ఉండమని ఈ కీర్తన ద్వారా నిన్ను కీర్తించుతున్నాను పరమేశ్వర. అయ్యా శంభో పరమేశ్వర, శివ శంభో భవహరణ, శివ శంభో భవహరణ, హర హర మహాదేవ దేవ, హర హర మహాదేవ దేవ, శివ శంభో హర హర. హర హర మహాదేవ. అయ్యా కరల కల్పన మరవినరావా గిరిసుత అరదేహ సుఖదేవరా. అయా కరల కల్పన మరవినరావా గిరిసుత అరదేహ సుఖదేవరా. సరగుణమయసాయ సమయమిదే దేవ, సరగుణమయసాయ సమయమిదే దేవ. చిట్ట దిగుట గిడత రంగు పరిగిడ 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 చిట్ట దిగుట గిడత రంగు పరిగిడ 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 పరిగిడతో పరిగిడ పరిగిడతో పరిగిడ పరిగిడతో పరమేశ్వర హర హర మహాదేవ. నిన్న రూపద రంగ పరస్పర కంగ బాపవర సంగమయ మంగళ లింగరూప బంధ పరస్పర ఖండ బాంధవర సంగమయ మంగళ కన్న చరాచర సకల లోకలయ కారహర భూతనాథ భుజగ భూషణ భూతనాథ భుజగ భూషణ త్రిభువన లోచన దేవఘన త్రిభువన లోచన శివ సహత భవహరణ హర హర మహాదేవ దేవ హర హర మహాదేవ దేవ శివ సహత భవహరణ భవహరణ భవహరణ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.